అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 30th July Tuesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్నీ కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei 0.76, Kospi almost 1%, Hong Kong 1.2, Shanghai కూడా 0.7% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండడం మనం గమనించవచ్చు. US markets last trading session రోజున ఫ్లాట్గా క్లోజ్ అయ్యాయి. Nasdaq 0.07%, S&P 500 0.08% మేర లాభపడితే డౌజోన్స్ మాత్రం 0.12% మేర కేవలం ఫ్లాట్ టు కొద్దిగా నెగిటివ్ బయాస్ మాత్రం యుఎస్ మార్కెట్స్లో ఉంది. Oil Brent crude below $80 మనం దిగి రావడం చూస్తున్నాం. US crude oil falls nearly 2% as traders unfazed by Israel Hezbollah escalation. Brent below $80 మనకు ఒక పాజిటివ్ అంశం. గోల్డ్ $2,377 దగ్గర ట్రేడ్ అవుతుంటే బిట్ కాయిన్లో మళ్ళీ ట్రంప్ చేసిన వ్యాఖ్యల కారణంగా most of the crypto currencies అన్నింటిలో కూడా చాలా స్ట్రాంగ్ జంప్ మళ్ళీ మనం చూస్తున్నాం. బిట్ కాయిన్ కూడా 66-67 వేల డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుంది. Apple says its AI models were trained on Google's custom chips. Apple releases first preview of its long awaited iPhone AI. So ఇక్కడ మరింత వేడి పెరగబోతోంది. AI laptops, AI phones, AI built, ఇక అన్నీ రాబోయే రోజుల్లో ఏఐతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మిళితమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రధానంగా ఉన్న టెక్నాలజీ అంతా కూడా రాబోతోంది, మార్కెట్స్ని ముంచెత్తబోతోంది. ఇక హ్యూమన్ బ్రెయిన్కి దాదాపుగా పని మెల్లిమెల్లిగా తగ్గించుకునే కార్యక్రమం ఇప్పుడు మనం చూడవచ్చు. ఇక దేన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఇక దేన్ని మనం మన సొంత బ్రెయిన్ ఉపయోగించాల్సిన అవసరం లేకుండా మరింత పర్ఫెక్షన్తో టెక్నాలజీని యూస్ చేసుకుని మనం చేసుకోవచ్చు. ఒక రకంగా కత్తికి రెండు వైపులా పదును ఉంది అన్నట్టుగా దాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకుంటాము, మన బ్రెయిన్ మరింతగా షార్ప్ చేసుకుంటామా లేదా అన్నది కూడా ఇక్కడ మనం ప్రధానమైన అంశం. ACC, the Adani Group cement unit ACC on Monday reported that its June quarter consolidated profit 23% మేర ఆల్మోస్ట్ తగ్గింది. హెచ్పిసిఎల్ ప్రాఫిట్ దాదాపు 95% మేర పెరిగింది. రిఫైనింగ్ మార్జిన్స్ అంత గొప్పగా లేకపోవడం దీనికి కారణం. IOC, Varun Beverage, GAIL, Macrotech, Tata Consumer results ఇవాళ అనౌన్స్ చేయబోతున్నాయి. క్వెస్కార్ ప్రాఫిట్ 104 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఇండియా సిమెంట్స్లో సొసైటీ జనరాలే దాదాపు 20.6 లక్షల షేర్లను విక్రయించబోతుంది బల్క్ డీల్ ద్వారా. ఐటీడీఏ సిమెంటేషన్కి న్యూఢిల్లీలో రెసిడెన్షియల్ కాలనీస్ నిర్మాణానికి సంబంధించి 1237 కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయి. టాటా స్టీల్ 55.7 మిలియన్ షేర్లను టీ స్టీల్ హోల్డింగ్స్ నుంచి $875 మిలియన్ కొనుగోలు చేసింది. కార్లైల్ గ్రూప్ పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్లో 6.4% వాటాని బ్లాక్ డీల్స్ ద్వారా విక్రయించబోతోంది. ఇంకా స్పెసిఫిక్గా మనం ఒకసారి చూస్తే కంపెనీల వారీగా సో టాటా స్టీల్ దాదాపు 557 కోట్ల షేర్లని, 7,324 crores worth of షేర్స్ని టీ స్టీల్ హోల్డింగ్స్ అన్న కంపెనీ నుంచి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. అల్ట్రాటెక్ సిమెంట్స్ ఇవాళ ఎక్స్ డివిడెంట్ ట్రేడ్ కాబోతోంది. డాక్టర్ రెడ్డీస్కి CHMP opinion from European Medicines Agency for proposed rituximab బయోసిమిలర్కి ఒక పాజిటివ్ సిహెచ్ఎంపి ఒపీనియన్ వాళ్ళకి రావడం. అండ్ పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్లో 1255 crores worth of shares వాళ్ళు విక్రయిస్తున్నారు. ఆర్వీఎన్ఎల్కి 739 కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయి హిమాచల్ ప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి. రాబోయే 24 నెలల కాలంలో ఈ ఆర్డర్ని వీళ్ళు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆకమ్ డ్రగ్స్ ఇవాళ నుంచి స్టార్ట్ కాబోతోంది ఐపీఓ ప్రొసీడింగ్స్ని తీసుకోవడానికి. RITES the company in collaboration with NHAI for comprehensive consultancy సర్వీసెస్ని rights start చేయబోతోంది. And Purva Green Power for consideration of 205 crores. After acquisition, Purva Green become a direct subsidiary of the company. CESC Purva Green అన్న కంపెనీని పూర్తి స్థాయిలో కొనుగోలు చేయబోతోంది. Aurobindo Pharma ex dividend ex record date కాబోతోంది. ఎక్స్ రికార్డ్ డేట్ అది జూలై 30 తారీఖు నుంచి. సో బైబ్యాక్ చేయబోతున్న సంగతి మనకు తెలుసు. ఇవాళ Indian Oil Corporation, Tata Consumer, GAIL సహా Ajanta Pharma, Dixon Technologies, Exide Industries, Granules, Hitachi, PTC, Star Health ఇవన్నీ కూడా టిటాగర్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. సో ఈ రిజల్ట్స్ అనౌన్స్ చేసే విషయంలో కొద్దిగా మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇదంతా బల్క్ డేటా వీళ్ళు పోస్ట్ చేస్తారు కాబట్టి ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మనకు జరగవచ్చు. కోల్గేట్ పామోలివ్ రెవెన్యూ 13.1% మేర పెరిగితే నెట్ ప్రాఫిట్ 33% మేర పెరిగింది. కేఈ ఇండస్ట్రీస్ నెట్ ప్రాఫిట్ దాదాపు 24% మేర పెరిగింది. ఫైజర్ ప్రాఫిట్ 61.1% పెరిగింది. మహారాష్ట్ర సీమ్లెస్ ప్రాఫిట్ 38% మేర తగ్గడం చూస్తున్నాం. డేటా ప్యాటర్న్స్ ప్రాఫిట్ దాదాపు 27% మేర పెరిగింది. Restaurants brand Asia net loss 52 కోట్ల రూపాయలుగా నమోదు చేసింది. గతేడాది ఇదే సమయానికి 54 కోట్ల రూపాయల నష్టాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. రెవెన్యూలో 6% మేర వృద్ధి నమోదైంది. కల్పతరు ప్రాఫిట్ దాదాపు 26% మేర క్షీణించడం కూడా ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Adani Energy set to raise up to $1 billion by QIP. Qualified institutional placement ద్వారా దాదాపు $1 బిలియన్ వరకు కంపెనీ అదాని ఎనర్జీ సమీకరించబోతోంది. Growth on track, mind public debt. World Bank chief economist feels India should give attention to education, private funding in infra.
ఓకే, ఫస్ట్ పేజ్లో ఇది ఓలా ఐపీఓ 72 రూపాయల నుంచి 76 మధ్య ప్రైస్ ఫిక్స్ చేశారు. ఇంకా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. నిఫ్టీ నిన్న just 25,000 touch and go లాగా ఆల్మోస్ట్ 24,999.75 వరకు. ఎందుకంటే ఇలాంటి ఒక మేజర్ లెవెల్స్ దగ్గర, ఇలాంటి సెన్సేషనల్ లెవెల్స్ దగ్గర ఒక్కసారి సిగ్గుపడుతుంటుంది అంటారు కదా, అలాంటి సినారియో మనం చూడొచ్చు. షై అవే ఆల్మోస్ట్ టచ్ చేసి వెనక్కి రావడం కూడా మనం చూస్తున్నాం. ఇలాంటి అందుకే మేజర్ లెవెల్స్ దగ్గర టెక్నికల్స్ ఫాలో అవటం అనేది ఒక్కొక్క పాయింట్ అరల్స్ ఒక్క ఇది కూడా మనకి డిసైడ్ చేస్తుంది. టెక్నికల్స్ ఫాలో అయ్యే వాళ్ళకి ఒక పాయింట్ కూడా. గవర్నమెంట్ డెట్ 5 ఏళ్ల కనిష్ట స్థాయికి చేరే అవకాశం ఉంది, చేరింది అన్నట్టుగా కూడా జీడిపితో when compared with last time current ఫిజికల్లో అని చెప్పి పార్లమెంట్ నుంచి ఒక అప్డేట్ ఇది. అంటే మెల్లిగా మనం అప్పులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాము. సెబీ ICICI securities delisting సంబంధించి ఎలా వైవర్ చేసిందని చెప్పి బాంబే హైకోర్టుకి ఒక మహిళ అరుణా మోడీ, ఒక షేర్ హోల్డర్, ఆమె కోర్టుకి ఎక్కారు. సో తన పరిధిని మించి బియాండ్ జ్యూరిస్డిక్షన్ సెబీ ప్రవర్తించింది. సో ఇది చెల్లదు అన్నట్టుగా కూడా ఆమె కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ICICI సెక్యూరిటీస్ని ICICI బ్యాంకుల విలీనానికి సంబంధించి. సీగల్ ఐపీఓ 380 రూపాయల నుంచి 401 రూపాయలు ప్రైస్ బ్యాండ్ ఫిక్స్ చేశారు. ఆగస్టు 1వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. జ్యోతి సిఎన్సి ఆటోమేషన్కి Mohan Lal Parekh and Paresh Mohan Lal has sold 4.1% shares of Jyoti CNC for 1050 crores. Bulk deal ద్వారా వాళ్ళు షేర్లు విక్రయించడం చూస్తున్నాం. కార్లైల్ కంపెనీ, ప్రముఖ ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ, యూఎస్కి చెందిన కంపెనీ, పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్లో 6.4% వాటాని ఓపెన్ మార్కెట్ ద్వారా విక్రయిస్తోంది. ఓలా 72 రూపాయల నుంచి 76 రూపాయల మధ్య ప్రైస్ ధరను ఫిక్స్ చేశారు. 197 షేర్లకు మినిమంగా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి గరిష్టంగా 197 మల్టిపుల్స్లో షేర్లు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. 6,146 కోట్ల రూపాయల ని ఈ ఇష్యూ ద్వారా కంపెనీ సమీకరించబోతోంది. వాల్యుయేషన్ తగ్గించడానికి, షేర్లు తక్కువ ధరలో ఆఫర్ చేయడానికి, సో జనాలకి షేర్ల మీద మనకి కంపెనీ మీద నమ్మకం కుదర్చడానికి అని చెప్పి వీళ్ళు చెప్తున్నప్పటికీ కూడా ప్రైస్ అట్రాక్టివ్గా the whole investor community అంతా రావాలి, తమతో కలిసి రావాలి, అందరూ లాభపడాలని. సో మన దగ్గర 10 రూపాయలు వస్తూ ఉంటే దాన్ని 9 రూపాయలకి ఎవరు విక్రయించాలని కూడా అనుకోరు. సో అదంతా కూడా ఒక స్ట్రాటజీలో భాగమే. రీటైలర్స్ని మరింతగా అట్రాక్ట్ చేయడానికి ఆ ప్రైస్ బ్యాండ్ ఏదైతే మనం బిలో 100 రూపీస్ ప్రైస్ బ్యాండ్ ఉంటుందో దానికి చాలామంది అట్రాక్ట్ అవుతారు అనేది తెలిసిన సంగతి. బట్ మార్కెట్ క్యాప్ ఎంత అవుతుంది, ఓవరాల్గా వాల్యూమ్ ఎంత ఉంది, ఎన్ని షేర్స్ ఉన్నాయన్నదే ఇక్కడ ప్రధానమైన అంశం. State run oil marketing companies ఇక్కడి నుంచి కూడా 16 నుంచి 18% మేర పెరిగే అవకాశం ఉంది అని చెప్పి యూబీఎస్ అంచనా కట్టి టార్గెట్ ప్రైజులు ఇక్కడ ఇవ్వడం చూస్తున్నాం. బీపీసీఎల్కి 400, HPCL 445 and ఐఓసీకి 210 rupees target price ఇస్తుంది. అదాని టోటల్ గ్యాస్ ప్రాఫిట్ 14% మేర పెరిగింది. హెచ్పిసిఎల్ ప్రాఫిట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఇండియా సిమెంట్స్ కొనుగోలు చేయడం వల్ల అల్ట్రాటెక్కి దక్షిణాదిలో మరింత పట్టు ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ మనం చూడవచ్చు. And in future we will have more listings from the group. So Ola నుంచి మరిన్ని లిస్టింగ్స్ కూడా వస్తాయి, మరిన్ని కంపెనీస్ కూడా సబ్సిడరీ కంపెనీస్ కూడా క్యాపిటల్ మార్కెట్లోకి వస్తాయన్నట్టుగా కూడా ఓలా ఎలక్ట్రిక్ చీఫ్ భవిష్ అగర్వాల్ చెప్తున్నారు. Nuvama వెల్త్ నిన్న ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హై hit చేయడం చూస్తున్నాము. 6 నెలల కాలంలో 60% మేర స్టాక్ పెరిగింది. Strong order flows and margins to drive gains for Kaynes Technologies. So Kaynes టెక్నాలజీస్కి పటిష్టమైన ఆర్డర్ ఫ్లో ఉంది, మార్జిన్స్ కూడా పెరుగుతూ ఉండడం అనేది దీనికి కలిసి వస్తున్న అంశం. దాదాపు 4,935, దాదాపు 5,000 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఈ స్టాక్కి. వర్ల్పూల్ నిన్న 4.5% దాకా పెరిగింది. ప్రాఫిట్స్లో 92% మేర జంప్. వండర్లా ప్రాఫిట్ 20% మేర క్షీణించిన నేపథ్యంలో స్టాక్లో 5% దాకా క్షీణత కనిపించింది. ఏఐఏ ఇంజనీరింగ్ దాదాపు 4% మేర పెరగా భారత్ ఎలక్ట్రానిక్స్ 3.7%, సైన్ డిఎల్ఎం బోయింగ్ కంపెనీతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న తరుణంలో 5.5% మేర స్టాక్ పెరిగింది. వోల్టాంప్ నిన్న టాప్ గెయినర్గా నిలిచింది. ఏ గ్రూప్ స్టాక్స్లో 16% మేర పెరిగి, కేర్నెస్ టెక్నాలజీస్ 8% మేర పెరిగింది. ఐఆర్ఎఫ్సి కూడా దాదాపు 7.5% దాకా పెరగడం చూస్తున్నాం. Sunny days may be ahead for ICICI Bank. ICICI బ్యాంక్కి విత్ బ్రోకింగ్ కంపెనీస్ ఇక్కడ నుంచి కూడా ఒక 20% మేర పెరిగే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా అప్డేట్ ఇస్తున్నాయి. దాదాపు 1,500 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఐసిఐసిఐకి ఉన్నాయి. IEX స్టాక్ లోయర్ లెవెల్స్ నుంచి 16% మేర పెరిగింది. వాళ్ళ గ్యాస్ ఎక్స్చేంజ్ నేపథ్యంలో అలాగే కార్బన్ క్రెడిట్ ఎక్స్చేంజ్ కూడా రాబోయే రోజుల్లో కొద్దిగా అడ్వాంటేజ్ ఇవ్వచ్చు అనేది బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్నమాట. ఇండిగో స్టాక్స్లో ఉన్న కొద్దిగా వీక్నెస్ చూసాం, రిజల్ట్స్ అంత గొప్పగా లేకపోవడం, ప్రాఫిట్స్ తగ్గడం వల్ల సో ఇండిగో మీద ఎఫెక్ట్ కనిపించింది. బట్ స్టాక్ బాగా పెరిగింది కాబట్టి కొద్దిగా profit booking scenario. Adani Wilmar మళ్ళీ ప్రాఫిట్స్లోకి వచ్చింది. 313 కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.